Icon star Allu Arjun తో సుకుమార్ తీస్తున్న పుష్ప టూ రెండోసారి వాయిదా పడుతుందనే వార్తలకు బ్రేక్ వేసింది ఫిల్మ్ టీం. నిర్మాతలైతే ఇది డిసెంబర్ ఆరుకి పక్కా వస్తుందని తేల్చారు. అయితే ఏ విషయంలో తగ్గని పుష్ప ఖచ్చితంగా తగ్గాల్సిన టైం వచ్చిందంటున్నాడు డిఎస్పీ. తగ్గకపోతే మాట నిలబెట్టుకోవడం కష్టమని కూడా వార్నింగ్ ఇచ్చేశాడు. దేవిశ్రీ ప్రసాద్ అలియాస్ డిఎస్పీ ఇప్పుడు డైరెక్టర్ సుకుమార్కే డెడ్ లైన్ పెట్టేశాడట. తన పనేదో తాను చేసుకుపోయే దేవి ఇంతకీ సుకుమార్కి ఇచ్చిన డెడ్ లైన్ ఏంటి? దానికి డిసెంబర్ ఆరున పుష్ప టూ రిలీజ్ కి లింక్ ఏంటి? Have a look. Pushparaj తగ్గేదే లేదు, అదే సినిమాకు ప్లస్ అయింది. సినిమాలో పుష్పరాజ్ తగ్గకూడదంటే బయట తగ్గాల్సిందే. ఇది ఈ సినిమాకు మ్యూజిక్ అందించే దేవిశ్రీ ప్రసాద్ మాట. నిజంగా ఇది మాటే కాదు, వార్నింగ్ లాంటి తూట. అసలే పుష్ప టూ షూటింగ్ డిలేకి రకరకాల రూమర్స్ వినిపించాయి. కొందరేమో దర్శకుడు హీరో మధ్య గ్యాప్ వచ్చిందన్నారు. అదేం లేదని బన్నీ సుకుమార్ కలిసి రావు రమేష్ సినిమా ప్రమోషన్తో తేల్చారు. తర్వాత ఫాహద్ ఫాజిల్ డేట్లు ఇవ్వట్లేదన్నారు. కానీ తను డేట్లిచ్చి సెట్లోకి వచ్చేశాడు. చివరి మూడు షెడ్యూల్స్ పూర్తి చేసే పనిలో ఉన్నాడు సుకుమార్. అంతా ఓకే. ఇలాంటి టైంలో దేవిశ్రీ ప్రసాద్ బాంబు పేల్చాడు. సెప్టెంబర్ ఎండ్లోగా పుష్ప టూ షూటింగ్ మాత్రమే కాదు, ఎడిటింగ్ కూడా పూర్తవ్వాలని తేల్చాడట. అలా అయితేనే డిసెంబర్ ఆరుకి పుష్ప టూ రిలీజ్ కి ఛాన్స్ ఉందట. బేసిక్గా నిర్మాతో మరొకరు ఈ మాట అనాలి, కానీ దేవిశ్రీ నుంచి ఇలాంటి కండిషన్ రావడానికి సాలిడ్ రీజన్ ఉంది. పుష్ప టూకి సాంగ్స్ రికార్డ్ చేయడమే కాదు, షూటింగ్ కూడా అయిపోయింది. కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇంకా బ్యాలెన్స్ ఉంది. అది కావాలంటే కంప్లీట్ ఎడిట్ చేసిన పుష్ప టూ రఫ్ వర్షన్ తన ముందుంచాలని అంటున్నాడు దేవి. కనీసం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పనులు పూర్తి చేయాలంటే కనీసం రెండు నెలల టైం కావాలంటున్నాడట. అంటే సెప్టెంబర్ ఎండ్ కల్లా పుష్ప టూని పూర్తి చేసి ఇస్తేనే డిసెంబర్ ఒకటి కల్లా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పూర్తి చేస్తానంటున్నాడట. అలా కాకపోతే తనేం చేయలేడనే క్లారిటీ సుకుమార్కి ఇచ్చేశాడని తెలుస్తోంది.